Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే పద్నాలుగు నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్.
దర్శి నగర పంచాయతీ పరిధిలో ప్రభుత్వ లేదా అనాధీన భూములకు రెక్కలొచ్చాయని స్థానికులు కొందరు ఆక్రోశం వెళ్లగక్కుతున్నారు. దర్శి పొదిలి రోడ్డులో తొమ్మిది వందల పదకొండు, తొమ్మిది వందల పన్నెండు, తొమ్మిది వందల పదమూడు సర్వే నెంబర్ గల భూములకు పెద్ద పెద్ద రెక్కలొచ్చాయని మరికొందరు హాస్యంగా, హేళనగా వ్యక్తం చేయుట గమనార్హం. ఈ సర్వే నెంబర్ గల ప్రదేశము విషయమై సుమారు ముగ్గురు లేక నలుగురు చేతులతో వేలకు వేలు సొమ్ము మారినట్లు కూడా సమాచారం. కాగా ఈ సర్వే నెంబర్ గల భూముల అమ్మకాల విషయమై ఒక వీఆర్ఓ పాత్ర కూడా అధికంగా ఉన్నట్లు దర్శి రెవెన్యూ కార్యాలయ సిబ్బందిలో ఇద్దరు ముగ్గురు అనుకుంటున్నారు. వీఆర్ఓతో పాటు దర్శి తహసీల్దార్ కార్యాలయం ద్వారా కూడా మరికొంత సహకారం ఉన్నట్లు కూడా పలువురు అంచనాలు వేస్తున్నారు. ఈ విషయమై ప్రకాశం జిల్లా కలెక్టర్ దృష్టికి సారించవలసినదిగా కొందరు స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు.